పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం మార్టేరు గ్రామ సెంటర్లో వైఎస్ఆర్సీపీ దళిత నాయకులు, పార్టీ కార్యకర్తలు నిరసన కార్యక్రమం నిర్వహించారు. పెండిలి గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త మందా సాల్మన్ హత్యకు నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టారు. మందా సాల్మన్ ను టీడీపీ నాయకులే హత్య చేశారని వారు ఆరోపించారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గత 20 నెలల కాలంలో వైసీపీ కార్యకర్తలపై అనేక దాడులు జరిగాయని దళిత నాయకులు తెలిపారు. దళిత నాయకులు, సర్పంచులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వైఎస్ఆర్ జెండా పట్టుకున్న అగ్రవర్ణానికి చెందిన కార్యకర్తలు కూడా వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న వారి వివరాలను వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన డిజిటల్ యాప్లో నమోదు చేస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని హెచ్చరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళితుల పక్షపాతి అని పేర్కొన్నవారు టీడీపీ పార్టీ ఇదే తరహా వ్యవహారాన్ని కొనసాగిస్తే చంద్రబాబు నాయుడు నేతృత్వంలో టీడీపీ పార్టీ దళిత వ్యతిరేక పార్టీగా మిగిలిపోతుందని విమర్శించారు. మందా సల్మాన్ కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, సిబిసిఐడితో విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
CM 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 CM! దళితులపై దౌర్జన్యం, దళితులపై దౌర్జన్యం! సాల్మన్ హత్య చేసిన వాళ్ళని వెంటనే, సాల్మన్ హత్య చేసిన వాళ్ళని వెంటనే, సాల్మన్ అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే, సాల్మన్ వాళ్ళు అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే, సాల్మన్ అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే! CM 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 CM! దళితులపై దౌర్జన్యం, దళితులపై దౌర్జన్యం! కూటమి అరాచకాలు, కూటమి అరాచకాలు, కూటమి ప్రభుత్వం అరాచకాలు, కూటమి అరాచకాలు! CM CM CM!
Babasaheb Ambedkar! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! నశించాలి, నశించాలి!
We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
Pinnelli గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి దళిత కార్యకర్త మందా సాల్మన్ గారిని అతి దారుణంగా మదమెక్కి ఈ 20 నెలల ఈ కూటమి ప్రభుత్వంలో మరి టీడీపీ చెందిన వాళ్ళు కొంతమంది మరి అమానుషంగా దాడి చేయడంతో మరి 12 తారీఖు మరణం జరిగింది. ఆయన మరణాన్ని మరి ఖండిస్తూ ఇది పూర్తిగా ప్రభుత్వ హత్యగా చిత్రీకరించాలి, దీనిపైన సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలి, ఎవరైతే దోషులు వాళ్ళు తక్షణమే అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో మరి పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈవేళ ఆచంట నియోజకవర్గం మరి మాజీ మంత్రి వర్యులు పెద్దలు మరి పిఎస్సి రాష్ట్ర కమిటీ మెంబర్ చెరుకువాడ శ్రీరంగరాజు గారి యొక్క ఆదేశాలతోటి ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ తరపున మరి జిల్లా అధ్యక్షులు మరి ఏడుకొండల గారు, అలాగే నియోజకవర్గ పిల్లి రుద్రప్రసాద్ గారు, అలాగే ఈ కార్యక్రమం ముఖ్య అతిథి యూత్ అధ్యక్షుడు సందీప్, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ ప్రధానమైన డిమాండ్ ఒకటే, ఎవరైతే మరి చంపబడ్డాడు. మందా ఏలియా కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా మరి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. మరి సాల్మాన్కి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. మరి ఎవరైతే చంపబడ్డారో వాళ్ళు దోషాన్ని కఠినంగా శిక్షించాలని ప్రధానమైన డిమాండ్ తోటి ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ మరి గ్రామ గ్రామాన ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. దానిలో పాల్పొందడం తెచ్చాంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 20 నెలల్లో కూడా మరి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్న దళితులు, ఈ దళితుల పైన దాడి చేయాలనే ఉద్దేశంతో మరి ఇటువంటి దురాఘాతం పాల్పడుతున్న వారు తక్షణమే అరెస్ట్ చేసి మరి వారి దోషం కఠినంగా శిక్షించాలని చెప్పేసి ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ మరి ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి
బుక్ కాదు, అంబేద్కర్ రాజ్యాంగం కావాలి.
ఓ పని చేయండి, మీరు కూడా మాట్లాడమ్మా.
ఓకే.
మరి గురజాల నియోజకవర్గం మరి పిన్నెల్లి గ్రామంలో మరి వైఎస్ఆర్సీపీ మరి సీనియర్ నాయకుడు మందా సాల్మన్ రాజు గారిని అతి దారుణంగా ఈ టీడీపీ నాయకులు మరి హత్య చేయడం ఇది పూర్తిగా ప్రభుత్వం అని చెప్పేసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ మరి రాష్ట్ర అధ్యక్షులు మరి జగన్మోహన్ గారి పిలుపు మేరకు మరి నియోజకవర్గ మరి మాజీ మంత్రివర్యులు చెరుకువాడ శ్రీరంగ గారి ఆదేశాల మేరకు ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎల్ ఆధ్వర్యంలో మరి ఆచం మాటేరు నడిబొడ్డులో మరి ఈ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం ఈ కుటుంబ ప్రభుత్వానికి, టీడీపీ ముఖ్యంగా టీడీపీ నాయకులకు, ఈ ప్రభుత్వం వచ్చే 20 నెలల్లో ముఖ్యంగా మరి దళితుల పైన అనేకమైన దాడులు, ఇవాళ నియోజకవర్గంలో సర్పంచ్లపై దాడులు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ఎస్సీ సర్పంచ్ చదువుకున్న సర్పంచ్ ఎవరున్నారో, ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా మరి నాయకత్వం ఎక్కడైతే ఉందో వాళ్ళందరినీ మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అని కాకుండా అగ్రవర్ణంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే జెండా పట్టుకున్నా తిరుగుతున్నారో వాళ్ళందరిపైన నిరంకుశంగా మరి రెడ్ బుక్ పరిపాలన కొనసాగిస్తారు. అందరూ రాస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మరి జగన్మోహన్ గారు అయితే ఏర్పాటు చేసినటువంటి డిజిటల్ యాప్ ద్వారా ఎవరైతే మరి అధికారి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి టీడీపీ నాయకులు ఎవరైతే ఇబ్బంది పడతారో వాళ్ళందరి పేర్లు కూడా డిజిటల్ యాప్లో పెట్టడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కర్మ ఎవరిని వదలదో, రాబోయే రోజుల్లో మరి రెట్టించిన ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ నియోజకవర్గంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రెపరెపలాడడం ఖాయం, జగన్మోహన్ ముఖ్యమంత్రి అవడం ఖాయం. మరి టీడీపీ నాయకులు హెచ్చరిస్తున్నాం, రాసుకోమని చేస్తున్నాం. మీరు ఎన్ని కుట్రలు పెట్టినా ఎన్ని హత్యలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని జగన్మోహన్ రెడ్డిని ఈ దళితుల్లోంచి తీయడం ఎవరి తరం కాదు. ఆనాడు రాజశేఖర రెడ్డి, అంతకుముందు ఇందిరాగాంధీ, మరలా ఈనాడు మరి దళితుల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మీకు అందరూ తెలియజేసేది ఏంటంటే రాబోయే రోజుల్లో మరి ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకుని మరి దళితుల పక్షపాతిగా ఉండకపోతే రాబోయే రోజు దళిత వ్యతిరేక పార్టీగా, దళిత వ్యతిరేక నాయకుడిగా చంద్రబాబు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో చరిత్ర సృష్టించి మరి ఈ యొక్క చరిత్ర నిలబడిపోతాడు. మరొకసారి తెలియజేస్తున్నాం, రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా సరే మరి గ్రామ స్థాయి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి కార్యకర్తలకు అందరూ సిద్ధంగా ఉందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఎవరైతే మరి మందా సాల్మన్ రాజు ఎవరైతే చనిపోయారో ఆయనకి తక్షణమే ప్రభుత్వ పరంగా కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. వాళ్ళని కూడా మరి ప్రభుత్వ పరమైన ఏదైతే సిబిసిఐడి ఎంక్వైరీ చేసి దోషులు కఠినంగా శిక్షించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Pinnelli గ్రామంలోని హత్య చాలా దారుణమైంది. ఈరోజు కూడా వాళ్ళని అరెస్ట్ చేయకోకుండా మరి చనిపోయిన వాళ్ళ మీద 324 కట్టారంటే అది చాలా దారుణమైన విషయం. ఈరోజు మా రాష్ట్ర నాయకుడు, మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మేమందరం కూడా ఈ యొక్క మరి నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం సెంటర్లో, మార్టేరు సెంటర్లో ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే అక్కడ మరి ఇది కేవలం ఈ చంద్రబాబు నాయుడు చేయించిన హత్య, ఇది మరొక ఏం కాదు. చంద్రబాబు నాయుడు చేయించిన హత్య ఇది. మరి అక్కడ ఉన్నటువంటి సిఐ, ఎస్ఐ మీద అట్రాసిటీ కేసు కట్టి వారిని ఇమీడియట్ గా సస్పెండ్ చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే మరి అక్కడ ఉన్నటువంటి ఆ మంద సాల్మన్ రాజు ఎవరైతే చనిపోయారో ఆ యొక్క ఆయనకి మరి ఎక్స్గ్రేషియా ₹1 కోటి ప్రకటించాలని మేమందరం డిమాండ్ చేస్తూ మరి ఈ కార్యక్రమం మరి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మరి ఇక మీదట ఈ ఎవరి మీద దాడులు జరిగినా అందరూ ఎస్సీ అందరూ కూడా కలిసికట్టుగా మా పార్టీ మొత్తం అందరూ కలిసికట్టుగా పోరాడాలని మేము పిలుపునిస్తున్నాం. Thank you, thank you very much.